నమస్కారం అండి. మీరు చూస్తున్నటువంటి ఈ వెరైటీ ఆకు అయితే ఆకుమడి ఏదైతే ఉందో ఇది కొత్తగా వచ్చినటువంటి వెరైటీ. 2024లో మనకి కొత్తగా వచ్చింది. ఇంతకుముందు నేను సాగు చేయలేదు. ఇంతకుముందు నేను పైరు చూడటం జరిగింది. పైరు చాలా బాగుందని చెప్పేసి కొద్ది మొత్తంలో పెట్టి సాగు చేసి మళ్ళీ పైరు బాగుంది, విత్తనోత్పత్తి చేసి రైతులకు అందించాలన్న సదుద్దేశంతో మనం ఈ వెరైటీ తీసుకొచ్చి ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి ఆకు వచ్చేసి మనకి 7వ రోజు ఆకు ఇది. ఇంకొక మనకి ఏడో రోజు ఆకు ఇంకొక 10 డేస్లో మనం ప్లాంటింగ్ చేయడం జరుగుతుంది. దీన్ని సీడ్ ప్లాంటింగ్ చేసాం. మనకి మళ్ళీ తిరిగి ఇంకొక 10 డేస్లో మనం నాటేయటం జరుగుతుంది దీన్ని. ఇది వచ్చేసి మనకి లావు దొడ్డి గింజ రకం అండి. ఇది ఈ రకం వచ్చేసి మనకి KNM 13555 13555 అనేటువంటి నెంబర్ రకం అండి. ఇది KNM వాళ్ళది. ఇది దొడ్డి గింజ రకం, బాగా వేటు ఉన్నటువంటి రకం. ఇది 1010 KNM 118, అలాగే 24423 ఇవన్నీ కూడా సాగు చేసేటువంటి 1190, 1290 కానివ్వండి, ఇలా దొడ్డు రకాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడాను ఆ దొడ్డు రకాలను సాగు చేసేటువంటి రైతులు వాటి స్థానంలో ఇది కూడా మనం ధైర్యంగా సాగు చేసుకోవచ్చు. గింజ బాగా వేటు ఉంది, దిగుబడి సామర్థ్యం కూడా వాటి కంటే 4 నుంచి 5 బస్తాల దిగుబడి సామర్థ్యం కూడా ఎక్కువ ఉన్నట్టు అనిపించి నేను సాగు చేయడానికి తీసుకురావడం జరిగింది. ఉన్నటువంటి రకాల కంటే ఇది బెటర్ అనిపించింది నాకు. ఇంకా మనం ఇది ఎలా ఉంది, నాటేసిన తర్వాత క్రాప్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మరిన్ని వీడియోలు ముందు ముందు చేద్దాం. iDream న్యూస్లో మీరు ఈ రకాలన్నీ కూడా హార్వెస్టింగ్ వచ్చినప్పుడు ఎంతెంత దిగుబడి వచ్చినాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు తర్వాత చూడొచ్చు. దీని పంటకాలం వచ్చేసి మనకి 125 రోజుల పంటకాలం. ఇది 125 నుంచి 130 రోజుల పంటకాలం. ఖరీఫ్కి రబీకి రెండు కాలాలకి కూడా అనుకూలమైనటువంటి రకం ఇది. రబీలో ఎక్కువ మొత్తంలో దొడ్డు రకాలన్నీ కూడా మన రైతులు ఎక్కువగా రబీలోనే సాగు చేయడం జరుగుతుంది. అలాగే ఖరీఫ్లో కూడా పెట్టేటువంటి అలవాటు ఉన్న ప్రాంతాలు, అలవాటు ఉన్న రైతులు ఖరీఫ్లో కూడా మంచి దిగుబడి తీయాలి, దొడ్డు రకాలు పెట్టాలనుకున్నప్పుడు ఈ రకాన్ని పెట్టుకోవచ్చు. అట్లానే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీరు ఈ రకం కావాలి మనం కూడా సాగు చేద్దామని రైతులకు ఆలోచన ఉన్నా నా నెంబరు 9390551334కి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా అడగొచ్చు. అట్లని ఈ రకం మీకు కావాలనుకుంటే కూడా నేను మీ దగ్గరికే పంపిస్తాను. మీరు ఇక్కడ రావాల్సిన అవసరం కూడా లేదు. మీరు మనం ఎక్కడో ఉన్నాం, ఆయన ఏలూరు నూజివీడు దగ్గరలో ఉన్నారు, మనం ఎక్కడో చాలా డిస్టెన్స్ ఎక్కువ దూరంలో ఉన్నాము, ఆ వెరైటీ మనకు ఎలా వస్తుంది అనేది భయం లేదు. మనం కార్గో ద్వారా కానీ వివిధ వివిధ పార్సిల్ సర్వీసెస్ ద్వారా కానీ రైతులకు అందించడం జరిగింది. ఎక్కడెక్కడ ఉన్న రైతులకి ఎందుకు అందిస్తున్నామంటే వారు పెట్టడం వల్ల, వాళ్ళు ముందుకు రావడం వల్ల ప్రాంతంలో మిగిలిన రైతులు కూడా ఆ రకాలు బాగున్న రకాలను చూసి మరింతమంది రైతులు సాగు చేసుకుని చేసే ఏ ఖర్చు కూడా తగ్గదు. మనకి నాటేసే ఖర్చు తగ్గదు, దమ్ము చేసే ఖర్చు తగ్గదు, లేదా దుక్కు దున్నే ఖర్చు తగ్గదు, వాడాల్సినటువంటి ఫెర్టిలైజరు తగ్గదు. అన్ని ఖర్చులు మామూలే. మనకి ఏదైనా కూడా ఖర్చులన్నీ మామూలే.
ఖర్చులు ఎంత?
మనకి ఏదైనా 4 బస్తాలు అది ఎక్కువ ఉంది అంటే అది రైతుకి మిగిలినట్టు. అలా మిగిల్చుకోవాలి, ప్రతి ఒక్క రైతు ఆనందంగా ఉండాలన్నటువంటి సదుద్దేశంతో మనం రిస్క్ అయినా సరే ఇలాంటి రకాలు ఎన్నింటినో సాగు చేసి వెలుగులోకి తీసుకొచ్చి రైతులు ఎంత దూరంలో ఉన్నా కానీ ఇంట్రెస్ట్ ఉన్న రైతులందరికీ పంపించడం వల్ల, ఆ రైతు సాగు చేయడం వల్ల పక్కన ఉన్నటువంటి రైతులు కూడా చూసి వాళ్ళు కూడా సాగు చేసుకుని వివిధ ప్రాంతాలకు విస్తరించేలా ప్రతి ఒక్క వెరైటీ బాగున్న వెరైటీని విస్తరించేలా చేయటమే మా ధ్యేయం. ఇది దిగుబడి వచ్చేసి దొడ్డి గింజ రకం కనుక మనకి 55 నుంచి 60 బస్తాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంత సామర్థ్యం కూడా ఈ వెరైటీలో ఉంది,
60 బస్తాలు అంటే ఎకరానికి వచ్చి
వస్తుంది. ఇది నూక శాతం కూడా ఏమవదు, గింజ చాలా గట్టిగా ఉంది, నూక శాతం కూడా ఏమవదు. ఏమైనా కూడా నూక శాతం అవుతున్నాయి, దిగుబడి వచ్చినా నూక శాతం అయినా నూక అవ్వలేదు, దిగుబడి వచ్చింది, కుకింగ్ క్వాలిటీ లేకపోయినా ఇలాంటి ఫెయిల్యూర్ వెరైటీస్ అన్నీ కూడా మేము ఏ రైతుకి ఇవ్వడం జరగదు. మిగిలినవన్నీ పక్కన పడేసి అన్ని రకాలుగా బాగున్న వెరైటీని రైతుకి అందిస్తాం. మీకు దాంట్లో ఎటువంటి డౌట్స్ అవసరం లేదు.
అంటే ఖర్చులు 30,000 పోను, ఇంకా 60 అంటే 1,80,000.
1,80,000 అలా మిగులుతాయి మనకి, 1,20,000 అలా మిగులుతాయి.
1,80,000. కొత్తగా వేసే రైతుకి మీరేం సలహా చెప్తారు?
కొత్తగా వేసేటువంటి రైతులు దొడ్డి గింజ సాగు చేయాలనుకుంటున్నటువంటి రైతులు 10-10 MTU 10-10 కానివ్వండి, MTU 12-90 కానివ్వండి, KNM 118 కానివ్వండి, 123 24423 కానివ్వండి, ఇలా దొడ్డి గింజ రకాలు ఎన్నో ఉన్నాయి. ఆ దొడ్డి గింజ రకాల స్థానంలో ఈ వెరైటీ కూడా మీరు ధైర్యంగా పెట్టుకోవచ్చు. మీకు ఎక్కువగా దిగుబడి అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. ఎక్కువ దిగుబడి రాకపోయినా మీరు కొత్త వెరైటీ ట్రై చేయండి. తెగుళ్ళు అన్నిటిని కూడా ఇది సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది మీకు వాటికన్నా తక్కువ దిగుబడి అయితే రాదు.